హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి ఈ వీడియోలో షిరిడీలో మేము స్టే చేసిన హోటల్ నుంచి సాయినగర్ నుంచి మేము వెహికల్తో బయలుదేరి నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాము. అంతవరకు అయితే ఈ వీడియో కొనసాగుతుంది. మనకి ఈ వీడియోలో కనిపిస్తున్న దృశ్యం వచ్చేసి మేము స్టే చేసిన సాయి మౌళి హోటల్ పై నుంచి టాప్ నుంచి మెయిన్ ప్రధానమైన సాయి మందిరం ఏదైతే ఉందో సాయి సమాధి అయిన మందిరం, అక్కడ ఫ్లాగ్ కూడా కనిపించింది కదా, అది జస్ట్ కెమెరా జూమ్ కూడా అంత దూరంలో ఉందంటే జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే మేము స్టే చేసిన ఏరియా సాయి మందిరం నుంచి మేము స్టే చేసిన సాయి మౌళి. ఈ సాయి మౌళికి సంబంధించి మేము స్టే చేసిన రూమ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మేము తీసుకున్న రూము సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో room number two nought one మనకు క్లియర్గా కనిపిస్తుంది కదా, టూ not one. ఇది వచ్చేసి మొత్తం రూమ్ లోపల ఎలా ఉందనేది మొత్తం చూద్దాము. ఒక రోజుకు వచ్చేసి రూమ్ రెంట్ పదకొండు వందల రూపాయలు. మొత్తం మేము ఆరుగురు సభ్యులకు సరిపోయేటట్టుగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది రూమ్ అయితే. మేము తీసుకున్న రూము బెడ్ వివరాలు కూడా చూపిస్తున్నాను. సింగిల్ బెడ్, డబుల్ బెడ్, మళ్ళీ సింగిల్ బెడ్. మేము ఎక్స్ట్రా బెడ్ కూడా తీసుకున్నాము. ఇట్లా టీవీ, రెండు కుర్చీలు, అంతా వైఫై సిస్టమ్ కానీ హాట్ వాటర్ సంబంధించి కానీ చాలా బాగుంటుంది. పైన ఫ్యాన్లు కూడా చూడొచ్చు, రెండు ఫ్యాన్లు జస్ట్ ఇప్పుడే ఆపేసాము. రూమ్ వేకెట్ చేసేటప్పుడు వీడియో తీయటం జరిగింది. ఇలా ఏసీకి సంబంధించి అయినా ఏసీ అయినా వాడుకోవచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు దాని గురించి. మేము వెళ్ళింది బాగా వానాల టైం, చలికాలమే కాబట్టి ఏసీ వేయాల్సినంత అవసరం రాలేదు. బాగా చల్లగా ఉంది వాతావరణం అయితే. బాగా నైట్ టైం అయితే ఎయిటీన్ డిగ్రీస్ నైన్టీన్ డిగ్రీస్కి వచ్చింది. బాగా డే టైం అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు డిగ్రీల కంటే టెంపరేచర్ అయితే పెరగలేదు. బాత్రూమ్ వచ్చేసి బాత్రూంలో కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఉంది, మామూలు టాయిలెట్ రెండు ఉన్నాయి. బాత్కు సంబంధించి కూడా హాట్ వాటర్కి సంబంధించిన ట్యాపులు సపరేట్గా ఉన్నాయి. ఇట్లా వసతుల పరంగా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆరుగురు ఏడుగురు ఎనిమిది మంది సభ్యులు స్టే చేయడానికి కూడా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఎంతమంది సభ్యులు స్టే చేయడానికైనా వాళ్ళు ఇబ్బంది ఏం పెట్టరు. అన్నదానానికి సంబంధించి కూడా ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో అన్నదానం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలా లిఫ్ట్ నుంచి కిందకు వచ్చి వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసాము. లగేజీలన్నీ సర్దుకొని మేము మాట్లాడుకున్న వెహికల్ అయితే ఈ హోటల్ వారు మేనేజ్మెంట్కి సంబంధించిన శ్రీనివాసరావు గారే వెహికల్ అయితే పిలిపించడం జరిగింది. వెహికల్ కూడా మారుతి సుజుకి సంబంధించి ఎకో వెహికల్. ఇది ఎకో వెహికల్ అంటే సెవెన్ ప్లస్ వన్ సీటింగ్ కలిగిన వెహికల్. ఇది ప్రధానమైన బాబా టెంపుల్ దగ్గర నుంచి నేను ముందు వీడియోలో కూడా కొంత భాగం చూపించాను. మనకు ముందు వెళ్తుంది కదా ఎకో వెహికల్ వెళ్ళింది, సేమ్ అలాంటి వెహికల్ ఇది కూడా. సెవెన్ ప్లస్ వన్ సీటింగ్ బాగుంటుంది. ముగ్గురు పిల్లలు <clears throat> వెనక వైపు కూర్చున్నారు.
ప్రతిమ వాళ్ళమ్మ, ప్రతిమ వెనక సీట్లు మధ్యలో సీట్లో కూర్చున్నారు, నేను డ్రైవర్ పక్కన సీట్లో కూర్చున్నాను. డ్రైవర్ అయితే మనకి హిందీ పరంగా ఇబ్బంది ఏం లేదు కాబట్టి అతను మనం హిందీ మాట్లాడుకోవడానికి కానీ అతను మాట్లాడే విధానం కానీ మన బాగా ఉంది. ఈ విధంగా దారి వెంట ఏమేమి ఉన్నాయని దృశ్యాలు చూసుకుంటూ దారి వెంట కొనసాగుతూ వెళ్దాము. ఇప్పుడు మన ప్రయాణం షిరిడి నుంచి నాగర్సోల్ వైపు ఈ హైవే రోడ్డు వెంట ప్రయాణం అయితే సాగుతూ ఉంది. ఈ దారి వెంట ఉన్న దృశ్యాలను వాతావరణం కూడా చూడొచ్చు, చాలా మబ్బులుగా ఉంది. ఇప్పుడు సమయం అయితే పది గంటలైతే కావస్తుంది. మనకి పన్నెండు యాభైకి ట్రైను, ఉదయం పది గంటలకైతే మనకు జర్నీ అయితే మొదలు పెట్టాము. ఈ విధంగా దారి వెంట చూసుకుంటూ ఉన్న దృశ్యాలను చేసుకుంటూ వెళ్తే రోడ్డు పరంగా కూడా ఇంకా కొంత అభివృద్ధి అయితే జరగాల్సిన అవసరం అయితే ఉంది. ప్రధానమైన షిరిడి నగరానికి సంబంధించి ఇంకా కొంత రోడ్డు పనులు అయితే, రోడ్డు విస్తరణ పనులు అయితే జరుగుతూ ఉండాలి, అవసరం అయితే చాలా ఉంది. రోజు రోజు ట్రాఫిక్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది కాబట్టి ఇంకా రోడ్డు వెడల్పు పనులు అయితే ఇంకా పెంచాల్సిన అవసరం అయితే ఉంది. రోడ్డు వర్క్ అయితే జరుగుతూనే ఉంది, కానీ అక్కడక్కడ రోడ్లు కూడా కొంత కెమెరా కూడా షేక్ అవుతుంది. రోడ్లు అయితే ఇంకా కొంత కొంత గుంటలుగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు వెంట అచ్చంగా భక్తులకు సంబంధించి కాకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా బోల్డ్ అని తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ పక్కన స్కూల్ కూడా చూడొచ్చు. స్కూల్లో ప్రేయర్ అయితే జరుగుతుంది పది గంటల సమయంలో. ఈ విధంగా దారి వెంట ఉన్న దృశ్యాలను
ఇదిగో లేట్ కమర్స్ అందరూ మీలాంటి వాళ్ళు.
మనం ట్రైన్ జర్నీ అయితే నేరుగా నాగర్సోల్ వైపు నుంచి మన్మాడు కోపర్గాం మీదుగా <clears throat> Sainagar షిరిడీకి అయితే చేరుకున్నాము వచ్చేటప్పుడు. ఇప్పుడు మనం తిరిగి ఇంటి వైపు అయితే ఇంటికి అయితే ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఆ నాగర్సోల్ నుంచి అయితే రైల్వే రిజర్వేషన్ అయితే చేయించుకోవటం జరిగింది. అందువల్ల బై రోడ్డు షిరిడి నుంచి నాగర్సోల్ వరకు మారుతి సుజుకి ఎకో వెహికల్లో మన ప్రయాణం అయితే మొదలు పెట్టాము. పక్కన వినాయకుడికి సంబంధించిన బొమ్మలు కూడా బోల్డ్ అని కనిపిస్తున్నాయి. వినాయకుడి మండపాలు కూడా ముందు వీడియోలో కూడా నేను చూపించాను. ఇక్కడ షిరిడి ఏరియాలో మహారాష్ట్రలో వినాయకుడికి సంబంధించి ఎలా పండుగ జరుగు చేసుకుంటారనేది కూడా నేను కొంత భాగం చూపించడం జరిగింది. ఇలా దారి వెంట చూసుకుంటే నేషనల్ హైవేలకు సంబంధించి వర్క్లు అయితే బోల్డ్ అని జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ షిరిడికి సంబంధించి ముంబై, షోలాపూరు, ఆ ఇట్లా ఔరంగాబాదు, నాసిక్ ఇట్లాంటి హైవేస్ అయితే బోల్డ్ అని హైవేస్ అయితే ఉంటాయి. ఇలా హైవేలకు సంబంధించి బోల్డ్ అని వర్క్లు అభివృద్ధి పనులు అయితే బాగా జరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. త్వరలోనే ఇంకా అభివృద్ధి పనులు పూర్తి చేసుకొని అందరికీ షిరిడి రావాలనుకునే అందరికీ రోడ్డు వసతులు, అలాగే రైల్వే సౌకర్యాలు, అలాగే షిరిడి ఎయిర్పోర్ట్ కూడా ఉంది, విమాన సౌకర్యాలు కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుందాము. ముందు ముందు రాబోయే షిరిడి రాబోయే భక్తులు ఎవరికి కూడా ఇబ్బందులు జరగకుండా బాగా వసతులు కల్పించుకోగలగాలని ఈ షిరిడికి సంబంధించిన సాయిబాబా సంస్థాన ట్రస్ట్ వారు కానీ, లేదంటే మహారాష్ట్ర టూరిజానికి సంబంధించిన వారు కానీ బాగా అభివృద్ధి చేసుకుని ఎక్కువ మంది భక్తులు, ఎక్కువ మంది టూరిస్టులు ఇక్కడ రావాలనేది కోరుకుందాము. మహారాష్ట్ర టూరిజానికి సంబంధించి మనం చెప్పుకోవాలంటే మహారాష్ట్ర టూరిజంలో మనకి ఇప్పుడు మనం నాగర్సోల్ వైపు వెళ్తున్నాం కాబట్టి మనకి నాగర్సోల్ నుంచి ఔరంగాబాద్ దగ్గరలో ఉంటుంది. ఇలా మహారాష్ట్ర టూరిజం పరంగా షిరిడి నుంచి ఔరంగాబాద్ ఒక నూట ఐదు నూట పది కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఈ ఔరంగాబాద్ చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు కూడా బోల్డ్ అని అయితే ఉంటాయి.
ముఖ్యంగా ఇప్పుడు మనం జర్నీ చేస్తున్న రూట్ అయితే కోపర్గావ్ నుంచి ఏవలా వైపు నుంచి నాగర్సోల్కి అయితే చేరుకుంటాము. ఇలా దారి వెంట నేషనల్ హైవేలకు సంబంధించి బోల్డెన్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. దారి వెంట ఇలా ఫ్లైఓవర్కి సంబంధించి పైన హైవే కూడా చూడొచ్చు, నేషనల్ హైవే. ఇలా దారి వెంట కోపర్గాం, ఏవల, నాగర్సోల్ చేరుకునే విధానంలో ఔరంగాబాదు రోడ్డు కూడా వస్తుంది. ఈ ఔరంగాబాదుకు సంబంధించి ముఖ్యంగా ఈ ఔరంగాబాద్ అనొచ్చు, లేదంటే శంభాజీ నగర్, ఛత్రపతి శివాజీ గారి కొడుకు శంభాజీ గారి పేరు మీదుగా శంభాజీ నగర్ అని పేరు పెట్టారు. ముఖ్యంగా ఔరంగాబాద్ అంటే ఔరంగజేబు మొఘలులు పరిపాలించిన సమయం నుంచి ఔరంగాబాదు ఆ ఔరంగజేబు సంబంధించిన మొఘల్ సామ్రాజ్యాలకు సంబంధించి అక్కడ చరిత్ర అయితే మనం బాగా కళ్ళకు కట్టినట్టుగా చూసుకోగలుగుతాము. మొఘలకు సంబంధించి చాలా వాళ్ళ కోటలు కావచ్చు, వాళ్ళు విడిది చేసిన ఏరియాలు కావచ్చు, వాళ్ళు పరిపాలించిన విధానాలకు సంబంధించి చాలా నమూనాలు అయితే ఇంకా చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అలాగే హిందూ ధర్మానికి సంబంధించి ఛత్రపతి శివాజీ గారు, హిందూ ధర్మానికి సంబంధించి మహారాష్ట్ర అంటే ఛత్రపతి శివాజీ గారే గుర్తొస్తారు కాబట్టి ఛత్రపతి శివాజీ గారి కొడుకు సంభాజీ గారి పేరు మీదుగా ఔరంగాబాద్కి అయితే సంభాజీ నగరాన్ని పేరు పెట్టడం జరిగింది. ఈ మహారాష్ట్ర టూరిజానికి సంబంధించి ఔరంగాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు చెప్పుకోవాలంటే అజంతా ఎల్లోరా కేవ్స్ చాలా ప్రధానమైనవి. ఈ అజంతా ఎల్లోరా కేవ్స్ సహజ సిద్ధంగా చెక్కిన శిల్పాలు, ఆ గుహలకు సంబంధించి మనం ఎంత చూసినా కూడా తనివి తీరదన్నట్టుగా చాలా అద్భుతమైన ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాగే ఈ అజంతా ఎల్లోరా కేవ్స్తో పాటు బుద్ధిజానికి సంబంధించిన చాలా గుహలు అయితే చాలా బుద్ధిజానికి సంబంధించి మనం తెలుసుకోవచ్చు. అలాగే ఔరంగాబాద్లోనే మినీ తాజ్ మహల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆగ్రాలో ఉన్న తాజ్ మహల్ ఎలా ఉంటుందో ఈ మినీ తాజ్ మహల్ కూడా దాదాపు అలాగే ఉంటుంది. యూనివర్సిటీకి సంబంధించి కూడా ఎడ్యుకేషన్ పరంగా చదువుకోవటానికి యూనివర్సిటీస్ అయితే చాలా మంచి విద్యా విధానానికి సంబంధించి వసతులు అయితే ఉన్నాయి. అలాగే సన్సెట్ చూడటానికి కూడా ఇక్కడ హిల్ ఏరియా కూడా చాలా బాగుంటుంది. హిల్ పై హిల్ టాప్ నుంచి సన్సెట్ అయితే చూడటానికి ఔరంగాబాద్ దగ్గరలోనే బాగుంటుంది. అలాగే హనుమాన్ టెంపుల్కి సంబంధించి పడుకొని ఉన్న నిద్రిస్తున్నట్టుగా పడుకొని ఉంటాడు హనుమాను, ఆ హనుమాన్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఔరంగాబాదు చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల గురించి చెప్పుకుంటూ ఇలా దారి వెంట మనకి పచ్చని పొలాలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట పండించుకునే విధంగా గోదావరి నది పరివాహక ప్రాంతమే కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రదేశాలను చూసుకున్నట్టయితే ఎటు చూసినా కూడా పచ్చటి పైర్లతోటి మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట పండించుకునే విధంగా అయితే వసతులు అయితే కల్పిస్తూ చాలా బాగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు గోదావరి నది మీదకైతే వచ్చాము. ఇది పాత బ్రిడ్జి, పక్కన గోదావరి నది కనిపిస్తుంది మనకి. లెఫ్ట్ సైడ్ లో కొత్త బ్రిడ్జి నిర్మాణం కూడా జరుగుతుంది. నేషనల్ హైవే వర్కులు విస్తరణ పనులు పరంగా నేషనల్ హైవేలో ఈ గోదావరి నది పైన కొత్త బ్రిడ్జి కూడా నిర్మాణం జరుగుతుంది. గోదావరి నది కూడా చాలా నిండుగా అయితే ప్రవహిస్తుంది, బాగా వర్షాల టైమే కాబట్టి. ఇలా గోదావరి నది సంబంధించి మనం విషయాలు చెప్పుకోవాలంటే గోదావరి నది పుట్టింది నాసిక్ దగ్గరలో పుట్టింది. ఈ నాసిక్ దగ్గర గోదావరి పుట్టిన ప్రదేశం కూడా మనం బాగా చూడటానికైతే ఇప్పుడు మంచి నడకదారి కూడా ఏర్పాటు చేశారు. అంతకు ముందు రోజుల్లో అంత నడిచి వెళ్ళటానికి అంత అవకాశాలు ఉండేవి కాదు. ఇప్పుడు బాగా మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళటానికి అయితే అవకాశం ఉంది. త్రయంబకేశ్వరం ఏదైతే ఉందో త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం చూసి మనం అక్కడి నుంచి జ్యోతిర్లింగం వరకు అయితే వెహికల్ ట్రాన్స్పోర్ట్ అయితే అవకాశం ఉంది. జ్యోతిర్లింగం చూసిన తర్వాత మనం గోదావరి పుట్టిన ప్రదేశం చూడాలంటే అక్కడి నుంచి కొంత దూరం నడిచి వెళ్లాల్సి ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ ప్రదేశం అయితే కూడా. మేము అంతకుముందు వచ్చినప్పుడు ఇవన్నీ చూసున్నాం కాబట్టి ప్రస్తుతం నేను ఈ వీడియో రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానికి సంబంధించి నాసిక్ దగ్గరలోనే పంచవటి రాముల వారికి సంబంధించి పంచవటికి సంబంధించి అలాగే రాముడు సంబంధించి ఇప్పుడు అయోధ్య నుంచి రాముడు సీతాదేవిని అపహరించిన తర్వాత వనవాసం సందర్భంగా ఈ పంచవటిని రా శ్రీలంకకి లంకా రావణుడు శ్రీ సీతమ్మ వారిని అపహరించిన తర్వాత ఈ దారి వెంట అరణ్య మార్గంలో పద్నాలుగు సంవత్సరాల వనవాస పరంగా ఈ ఏరియా అంతా కూడా పంచవటి చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే అక్కడ నదులకు సంబంధించి త్రివేణి సంగమం కూడా బాగుంటుంది. గోదావరి పుట్టిన స్థలము, జ్యోతిర్లింగాలకు సంబంధించి చాలా ఫేమస్ ఈ ఏరియా అంతా కూడా మహారాష్ట్రకు సంబంధించి. త్రయంబకేశ్వరం అనేది చెప్పుకున్నాం కాబట్టి నాసిక్ దగ్గరలోనే త్రయంబకేశ్వరం. అలాగే కృష్ణేశ్వరం చాలా బాగుంటుంది ఈ మహారాష్ట్రలోనే. భీమాశంకరు, ఔంధనాథ్, పల్లి వైద్యనాథ్ సంబంధించి ఇలా జ్యోతిర్లింగాలు అయితే చాలా మనకి మహారాష్ట్రలో చూడటానికి చాలా మంచి ప్లేసులు. అలాగే శక్తిపీఠాలకు సంబంధించి కూడా కొల్హాపూర్ శక్తిపీఠము, తుల్జాపూర్ శక్తిపీఠము, సప్త శృంగివాణి, అలాగే మహూర్ శక్తిపీఠాలు చాలా బాగుంటాయి. ఇలా మహారాష్ట్రలో మనం చూడదగిన ప్రదేశాలు బోలెడన్ని ఉంటాయి కాబట్టి మనం వచ్చిన ప్రతిసారి చూడగలిగినన్ని చూసుకుంటూ ఈ మహారాష్ట్ర ఏరియాని కళ్ళతోటి చూసి అనుభవించాలని, అంటే యూట్యూబ్ పరంగా చూసిన దానికన్నా డైరెక్ట్గా చూసిన దానికి కొంచెం తేడా అయితే ఉంటుంది. ఇలా చూడగలిగిన ప్రదేశాలన్నీ చూస్తూ హిందూ ధర్మానికి సంబంధించి, ఇలాగే మొఘలులకు సంబంధించి, అలాగే ఇప్పుడు సాయిబాబాకు సంబంధించి ఈ షిరిడి చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాల గురించి నేను వివరించుకుంటూ ఈ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఇప్పుడు ప్రస్తుతం మనం ఏవలా దగ్గరకైతే చేరుకోబోతున్నాము. ఏవలా దగ్గరలోనే ఇక్కడ దగ్గరలో ఒక టోల్ గేట్ కూడా ఉంటుంది. ఈ టోల్ గేట్ సంబంధించి ఇక్కడ విస్తరణ పనులు జరుగుతూ ఉండటం వల్ల ఇక్కడ దాదాపు ప్రతి ఊరికి కూడా కోపరగాం కావచ్చు, ఏవలాకు కావచ్చు, లేదంటే మన్మాడు ఏరియా కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్న ప్రతి టౌన్కి కూడా టౌన్లో నుంచి వెళ్ళే పని లేకుండా ప్రతి ఊరికి ఇలా బైపాస్ రోడ్లు అనేది నిర్మాణం అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామము. చాలా రోడ్లు విస్తరణ పరంగా కావచ్చు, లేదంటే రహదారుల మీద ట్రాఫిక్ ఎక్కువ కావటం వల్ల కావచ్చు, ప్రమాదాలను నివారించడానికి, అలాగే మనం చేరుకోవాల్సిన డెస్టినేషన్ త్వరగా చేరుకోవటానికి కూడా మంచి అభివృద్ధి అయితే కనిపిస్తూ ఉంది. పక్కన ఇక్కడ ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర గమనించినట్లయితే హిజ్రాలు అయితే డబ్బులను అయితే యాచిస్తూ ఉన్నారు. ఇలా పక్కనే మనకి రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తూ ఉంది. ఈ రైల్వే ట్రాకు మన్మాడు నుంచి కోపరగాం మీదుగా సాయినగర్ షిరిడి వైపు ముందు మనం వీడియోలో నేను ఆల్రెడీ చూపించి ఉన్నాను. దానికి సంబంధించిన రైల్వే రైల్వే ట్రాక్ మనకి కుడివైపు అయితే కనిపిస్తూ ఉంది.
ఇలా దారి వెంట ఉన్న దృశ్యాలను వివరించుకుంటూ ఈ మహారాష్ట్రలోని వాతావరణ పరిస్థితులు, ఇప్పుడు ప్రస్తుతము వాతావరణం కూడా చూడవచ్చు, చాలా చల్లటి వాతావరణం అయితే ఉంది. ఈ చుట్టుపక్కల ప్రదేశాల పరంగా ఇక్కడ జీవన విధానానికి సంబంధించి రైతు వారీగా చాలా అభివృద్ధి అయితే జరుగుతూ ఉంది. అలాగే యాంత్రీకరణ పరంగా కూడా ట్రాక్టర్కి సంబంధించిన యంత్రాలు కావచ్చు, లేదంటే వ్యవసాయ పరంగా కావాల్సిన మిషనరీస్ కావచ్చు, చుట్టుపక్కల రోడ్ల వెంట బోల్డ్ అన్ని మిషనరీస్ అయితే కనిపిస్తుంది. ఈ దారి వెంట ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తుంది ఏవల ఊరుకు దగ్గరగా ఉన్న టోల్ గేటు. ఈ ఫాస్టాగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఎక్కడ వెహికల్స్ కి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఇలా ట్రాఫిక్ సిస్టమ్ కూడా బాగా కంట్రోల్ గా ఉండి <clears throat> ఫాస్టాగుల ద్వారా టోలు వసూలు చేసే విధానం ద్వారా ఇంకా రోడ్లు అయితే ఇంకా అభివృద్ధిలోకి రాగలుగుతాయి అని మంచి రవాణా సౌకర్యం అభివృద్ధి చెందుతుందని అయితే కోరుకుందాము. ఇలా దారి వెంట ఉన్న పరిస్థితులను వివరించుకుంటూ మన ప్రయాణం అయితే ముందుకు కొనసాగిపోతా ఉన్నాము. ఇలా షిరిడి ట్రిప్ పరంగా మా పిల్లలు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నేను కావచ్చు, చాలా వరకు ఉన్న వసతులను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ క్లైమేట్ పరంగా కొద్దిగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే వచ్చాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఏదో ఒక చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. ట్రైన్ జర్నీలో కావచ్చు, ఇలా స్టే చేసిన షిరిడి ఏరియాలో కావచ్చు, వాతావరణ పరంగా కావచ్చు, జలుబు, దగ్గులు, తుమ్ములు అనేవి, కొంత జ్వరం అనేది, తలనొప్పులు అనేది, ఒళ్ళు నొప్పులు అనేవి సహజంగా వస్తూనే ఉంటాయి. దానికి సంబంధించి ఇలా మనం ఒక వారం రోజులు టూరు ప్లాన్ చేసుకొని వచ్చేటప్పుడు దానికి కావాల్సిన మెడిసిన్ కూడా తెచ్చుకుంటే బాగా అందుబాటులో, అంటే మనకి ఇంటి దగ్గర దొరికినంత మెడిసిన్ క్లియర్గా మనకు అన్ని ప్లేసుల్లో దొరికేంత అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చేటప్పుడే కొంత మెడిసిన్ కూడా తీసుకొచ్చుకున్నట్టయితే మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తినా మనం త్వరగా రికవరీ అవ్వటానికి, మనం చూడవలసిన ప్రదేశాలను ఇంకా బాగా యాక్టివ్గా చూడటానికైతే ఉపయోగపడుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి ఈ దారి వెంట ఉన్న దృశ్యాలను చూసుకుంటే మనకు ప్రస్తుతము మనం ఏవలా టౌన్ దగ్గరకైతే వచ్చాము. ఇక్కడ నుంచి మనం ఔరంగాబాద్ నాసిక్ రోడ్ ఏదైతే ఉందో ఈ రో ఈ రోడ్డు వైపు అయితే మనం టర్న్ తీసుకుంటున్నాము. ఇలా టర్న్ తీసుకొని వచ్చేటప్పుడు కూడా ఇక్కడ ఈ గ్రామంలో సంబంధించి ఇలా చిన్న చిన్న గ్రామం కావచ్చు, చిన్న చిన్న కొద్దిగా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న టౌన్లు అని అను అనుకోవచ్చు. ఇలా దారి వెంట బోల్డ్ అన్ని దృశ్యాలను, మహారాష్ట్రలోని ఉన్న వాతావరణ పరిస్థితులను, ఇక్కడ జనాలు మనుషులు జీవన విధానాన్ని చూసుకుంటూ ఔరంగాబాద్ రోడ్డు వైపు నుంచి మనం నాగర్సోలు వైపు అయితే జర్నీ కొనసాగిస్తూ ఉన్నాము. ఇక్కడ పిల్లల స్కూల్కి సంబంధించి కూడా స్కూల్ పిల్లల డ్రెస్సులు కూడా చూడొచ్చు. వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట ఉన్న పరిస్థితులను చూసుకుంటూ మన ప్రయాణం అయితే నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకోబోతున్నాము.
మనకి వెళ్ళే వెహికల్ కూడా ఇది మారుతి సుజుకి ఎకో వెహికల్. కొంచెం ముందు నుంచి అద్దం చూపించడానికి అద్దం కొంచెం క్రాక్ అయింది, అందువల్ల వీడియోలో కొంచెం చిన్న గీతలాగా అయితే కనిపిస్తూ ఉంది. అద్దం పగుళ్ళిచ్చటం వల్ల అందువల్ల మనకు కొంచెం వీడియో డిస్టర్బెన్స్ అనేది కొద్దిగా కనిపిస్తూ ఉంది అంతే. అంతకుమించి ఇంకంతా కూడా వాతావరణ పరిస్థితులు కావచ్చు, చుట్టుపక్కల జనాల జీవన విధానం కావచ్చు, ఇలా దారి వెంట ఉన్న పరిస్థితులు కావచ్చు, ప్రతిదీ కూడా నేను ఉన్నంతలో వివరించుకుంటూ వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంత రోడ్డు సంబంధించి కూడా ఇంకా కొంత అభివృద్ధి పనులు చేసుకుంటూ రవాణా సౌకర్యానికి పరంగా, అలాగే పక్కన చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ పరిస్థితులు కావచ్చు, ఇలా గోదావరి నదికి సంబంధించి పరివాహక ప్రాంతం కావచ్చు, గోదావరికి అటువైపు ఇటువైపు దాదాపు కొన్ని వందల కిలోమీటర్ల దూరం ఎక్కడా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళకి నీటి కరువు అనేది లేకుండా చాలా బాగా అయితే నీటి వనరులను వినియోగించుకుంటూ వ్యవసాయం అయితే కొనసాగించుకుంటూ ఉన్నారు. మనకి గేటు కూడా కనిపిస్తుంది రైల్వే ట్రాక్ కు సంబంధించి. మనకి రోడ్డు వెంట ఇప్పటి వరకు ఏదో రైల్వే ట్రాక్ కనిపిస్తూ వచ్చిందో ఇప్పుడు మనం రైల్వే ట్రాక్ ని క్రాస్ చేస్తున్నాము. ఈ రైల్వే ట్రాక్ నాగర్సోల్ నుంచి మన్మాడు, కోపరగాం మీదుగా షిరిడి వరకు చేరుకునే సాయినగర్ మనకి రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి ముందు మనం జర్నీ చేసింది Tirupati to Sainagar Shirdi weekly ఎక్స్ప్రెస్లో మనం జర్నీ చేసాము. ఇప్పుడు మనం తిరిగి రిటర్న్ జర్నీలో షిరిడి నుంచి నాగర్సోలు దగ్గర నుంచి రైల్వే రిజర్వేషన్ అయితే చేపించుకున్నాం కాబట్టి ఇలా రోడ్డు వెంట ప్రయాణం చేస్తూ దారి వెంట ఉన్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, ఇక్కడ జనాల జీవన విధానం, ఇవన్నీ వివరించుకుంటూ సాగిపోతున్నాము. ముఖ్యంగా ఇక్కడ పండ్ల తోటల గురించి చెప్పుకోవాలంటే ఇక్కడ దానిమ్మ అనేది ప్రధానమైనగా చెప్పుకోవచ్చు. దానిమ్మ గింజలు ఇక్కడ షిరిడి ప్రధానమైన టెంపుల్కు సంబంధించి చుట్టుపక్కలలోనే ఒక డిస్పోజల్ గ్లాసు అనేది ఐదు రూపాయలకి, ఒక పెద్ద డిస్పోజల్ గ్లాస్ అయితే పది రూపాయలకి విక్రయిస్తూ ఉన్నారు. చాలా తక్కువ రేట్లో ఇక్కడ దానిమ్మకాయలు అయితే దొరుకుతున్నాయి. అలాగే దానిమ్మకు సంబంధించి మిగతా ఫ్రూట్స్కి సంబంధించి ఇక్కడ ఒక మార్కెట్ యార్డ్ లాంటివి కూడా బోర్డులు అనేది కనిపిస్తూ ఉంటాయి ఈ దారి వెంట. ఇలా చూసుకుంటూ వాతావరణ పరిస్థితులను గమనించుకుంటూ ఇక్కడ ఉల్లిపాయలకు సంబంధించి కావచ్చు, మొక్కజొన్నకు సంబంధించి కావచ్చు, పత్తికి సంబంధించి కావచ్చు, మెట్టకు సంబంధించి, సోయాబీన్కు సంబంధించి, అలాగే మెట్ట పైర్లకు సంబంధించి సుమారు పదిహేను నుంచి ఇరవై మెట్ట పైర్లకు సంబంధించి, అలాగే మాగాణికి సంబంధించి బోల్డ్ అని ఇక్కడ వసతులు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. మనకి ముందు కనిపిస్తుంది నాగర్సోల్ రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే చేరుకున్నాము. నాగర్సోల్ రైల్వే స్టేషను ప్రధానంగా అభివృద్ధి ఎలా ఉంది, నాగర్సోల్ రైల్వే స్టేషన్ ఎలా ఉంది అనేది నేను వీడియో రూపంలో కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇప్పుడు మనకి ముందు గేట్ అయితే కనిపిస్తుంది కదా, రోడ్డు పైన పైన హెవీ వెహికల్స్ వెళ్ళటానికి లేదు అన్నట్టుగా మన ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళి నాగర్సోల్ ప్రధానమైన స్టేషన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో కూడా వెళ్ళొచ్చు, కానీ ప్రధానమైన స్టేషన్ ఎంట్రన్స్ అయితే మనకి నాగర్సోల్ టౌన్ వైపు అయితే ఉంటుంది. ఇటువైపు ఫ్లైఓవర్ కింద అండర్ పాస్ క్రాస్ చేసి నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే మనం చేరుకున్నాము. లెఫ్ట్ సైడ్కి అయితే మన వెహికల్ టర్న్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్ళినట్టయితే నాగర్సోల్ విలేజ్కి అయితే వెళ్ళొచ్చు. పర్లేదు, కొంత నాగర్సోల్ విలేజ్ కూడా ఇప్పుడిప్పుడే అభివృద్ధి అయితే బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా చూద్దాము కొంత. ఇప్పుడు ప్రస్తుతం మనం నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. వెహికల్స్లో నుంచి మన లగేజ్లు అయితే తీసుకోవటం జరుగుతుంది. చూడొచ్చు మన జర్నీ చేసిన ఎకో వెహికల్. ఎకో వెహికల్కి ఇప్పుడు మనం షాజీనగర్ షిరిడి నుంచి లగేజ్లు అయితే దించుతున్నాము. నాగర్సోల్ రైల్వే స్టేషన్కి ఈ Eeco vehicle seven plus one seater సుమారు ఒక నలభై రెండు నుంచి నలభై మూడు కిలోమీటర్ల దూరం జర్నీ చేశాము. ఈ నలభై మూడు కిలోమీటర్ల జర్నీకి ఛార్జ్ అయితే మనం పదకొండు వందలు బాడుగుగా ఇవ్వటం జరిగింది. ఈ పదకొండు వందల బాడుగు అనేది చాలా తక్కువ రేట్లో వచ్చినట్టేను. లగేజీలన్నీ దించుకున్న తర్వాత రైల్వే స్టేషన్ లోపలికైతే వెళుతున్నాము. ఈ రైల్వే స్టేషన్ ఏరియా కూడా పార్కింగ్ ఏరియా బోల్డ్ అంతా ఉంది. ఇక్కడ భోజనాలకు సంబంధించి లేదంటే ఆ అల్పాహారం టిఫిన్కి సంబంధించి కూడా ఇక్కడ రెండు రెస్టారెంట్లు, రెండు హోటల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. బయట వైపు మనకు రైల్వే జర్నీలో మనం ఏమైనా పార్సిల్ తీసుకోవాలన్నా కూడా ఇక్కడ పార్సిల్ సదుపాయం కూడా బాగా అందుబాటులో ఉంచారు. ఇది నాగర్సోల్కి సంబంధించి రైల్వే స్టేషన్ బయట వైపు. అలాగే ఇప్పుడు ప్లాట్ఫారం మీదకైతే వచ్చేసాము. లగేజీలన్నీ తీసుకొని ప్లాట్ఫారం మీదకి వచ్చి ఈ నాగర్సోల్ రైల్వే స్టేషన్ సంబంధించి ఎలా ఉందనేది చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ కాకుండా రైల్వే స్టేషన్ పక్క నుంచి లోపలికి అయితే ఎంట్రన్స్ ఉంది. ఆ ఎంట్రన్స్ నుంచి అయితే మనం లోపల రావటం జరిగింది. ఇలా చుట్టుపక్కల ఉన్న నాగర్సోలు సంబంధించి రైల్వే ప్లాట్ఫారానికి సంబంధించి రైల్వే స్టేషన్ సంబంధించి వసతులు విధానాలు కొంత అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీదకి అయితే చేరుకున్నాము. మనం రావాల్సిన ట్రైన్ కూడా ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీదకే వస్తుంది. రెండో నెంబర్ మూడో నెంబర్ ప్లాట్ఫారంలో కూడా కొంత అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. ప్లాట్ఫారంలో సంబంధించి ట్రైన్స్ సంబంధించి చూడొచ్చు. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ట్రైన్ కూడా ఇలా నాగర్సోల్ అనేది షిర్డీ చేరుకోవటానికి ప్రధానంగా మన ఆంధ్ర వైపు నుంచి కానీ లేదంటే తెలంగాణ వైపు నుంచి కానీ రావటానికి మంచి వసతి సదుపాయాలతోటి రైల్వే రవాణా సౌకర్యం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇది ప్రధానమైన మెయిన్ ఎంట్రన్స్ నుంచి నేను కొంత భాగం చూపించాను. రైల్వే రిజర్వేషన్ కౌంటర్లు కావచ్చు, ప్రయాణికులు వేచి ఉండే వసతి గదులకు సంబంధించి కావచ్చు, ఇలా దారి వెంట ఇలా రైల్వే స్టేషన్లో ఉన్న వసతుల్ని నేను కొంత భాగం చూపించుకుంటూ చూ చూస్తున్నాను. కానీ ఇక్కడ ప్రస్తుతము మనం ఈ రోజు జర్నీ చేయాల్సిన ట్రైను పన్నెండు యాభైకి రావాల్సింది, ఇప్పటి వరకు ఇంకా రాలేదు.
మనకి తెలంగాణలో కామారెడ్డి దగ్గర రైల్వే ట్రాక్ డ్యామేజ్ అవటం వల్ల ట్రైన్స్ అయితే బాగా లేటుగా నడుస్తున్నాయి. ఇందువల్ల నేను రిజర్వేషన్ మళ్ళీ మార్పించాల్సిన అవసరం అయితే వచ్చింది. నేను నాగర్సోల్లో ఉన్న మహారాష్ట్ర బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర దగ్గరికి అయితే వచ్చాను. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఏటీఎం కూడా చూడొచ్చు. ఏటీఎం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండేటట్టుగా నగదుకు సంబంధించి బాగా అందుబాటులోనే ఉంది. నేను ఈ విధంగా చూపించడం జరిగింది. పన్నెండు యాభైకి మనం బయలుదేరాల్సిన ట్రైను ఇప్పుడు తెలంగాణలో రైల్వే ఇబ్బంది వల్ల సాయంత్రం ఐదు గంటలకైతే చేరుకుంది. ఈ రోజు జర్నీ క్యాన్సిల్ అయింది మనది.